Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజు వాయిస్ని రాజు బ్రతికే ఉన్నాడు అని తెలుసుకున్న అపర్ణ షాక్లో కావ్య. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రాజు బ్రతికే ఉన్నాడు, కళావతితో మాట్లాడుతూనే ఉన్నాడు, రాజు ఎక్కడున్నాడో కావ్య కూడా తెలుసు అని చెప్పేసాడు. అపర్ణ తెలుసుకోబోతుందా? కావ్యను నిలిసి అపర్ణ రాజ్ని తిరిగి ఇంటికి తీసుకొని వస్తుందా? అసలు అప్కమింగ్ ఎపిసోడ్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది చూసి తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే రాజ్ను కలవాలని చెప్పేసాడు. కావ్య రెస్టారెంట్కి వెళ్తాం, ఇద్దరు కూడా మాట్లాడుకోవడం, ఇతన్ని ఫాలో అవుతూ వస్తున్న రుద్రాని రాహుల్ని గమనించడం, మళ్ళీ ఇంటికి వచ్చి వాళ్ళిద్దరికి కూడా బుద్ధి చెప్పడం, నన్ను కనుక ఇంకోసారి ఫాలో అయితే నన్ను పిచ్చిదానిలాగా చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పేసి రుద్రానికి షాక్ ఇవ్వడం, ఇదంతా కూడా మనం చూసిందే. మరోవైపు రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు, అసలు కళావతి గారు ఎందుకు అంత హడావిడిగా వెళ్ళిపోయారు? ఒకవేళ ఆవిడ గారికి నా ప్రవర్తన తప్పుగా అనిపించిందా కనుక్కోవాలని చెప్పేశాడు. హాయ్ అని మెసేజ్ చేస్తాడు రాజ్ అయితే మొత్తానికి కావ్యకి. కావ్య అయితే సంతోషించి రిప్లై ఇస్తుంది. ఇక దాంతో తన మీద ఏ కోపం లేదన్నమాట అని రాజ్ అయితే తన మనసులో అనుకుంటాడు. మిమ్మల్ని నేను ఏమైనా బాధ పెట్టానని చెప్పేశాడు రాజ్ అయితే అడగడం జరుగుతుంది. ఏం లేదని సమాధానం చెప్తుంది కావ్య. కాఫీ షాప్ నుంచి మీరెందుకు అంత హడావిడిగా వెళ్ళిపోయారని చెప్పేశాడు రాజ్ అయితే అడగడం జరుగుతుంది. మీరు చూపిస్తున్న ప్రేమకు కరిగిపోయేది. యామిని కూడా వస్తుందని తెలిసింది. యామిని గొడవ పెట్టుకుంటే అన్ని నిజాలు బయటపడతాయి, అవి మీరు తట్టుకోలేరు అని చెప్పేశాడు కావ్య తన మనసులో అనుకుని. అదేం లేదండి, నా అర్జెంట్ పని ఉంది, అందుకే నేను త్వరగా వెళ్లాల్సి వచ్చింది. రేపు పొద్దున ఒకసారి నేను మిమ్మల్ని కలుస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం సరేనా అని చెప్పేసాడు కావ్య అయితే చెప్పడం జరుగుతుంది రాజ్తో. చెప్పండి అని చెప్పేసాడు. నేను నిజంగా మీరు అర్జెంట్ పనుండే వెళ్ళిపోయారని చెప్పేసాడు రాజ్ అయితే అడుగుతాడు. అదేం లేదండి, కొంచెం హెడేక్ గా ఉండి వచ్చేసానని చెప్పేసి అంటుంది కావ్య. దాంతో రాజ్ అయితే కాల్ చేసి తలనొప్పిగా ఉంటే చెప్పాలి కానీ అలా వెళ్తారని చెప్పేసాడు. ఒకసారి అడ్రస్ పెట్టండి, తలనొప్పిగా ఉందన్నారు కదా, ఇద్దరం కలిసి హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసాడు రాజ్ అయితే అంటాడు. దాంతో కావ్య అయితే మీరింత ప్రేమ చూపించకండి, నిజం చెప్పేసి ఎలా ఉన్నానని చెప్పేసాడు కావ్య తన మనసులో అనుకుంటుంది. లేదండి, నేను ఇందాకే టాబ్లెట్ వేసుకున్నాను, ఇప్పుడు నాకు తగ్గిపోయింది, వరకు హాస్పిటల్కి వెళ్ళాలా అని చెప్పేసి అంటుంది కావ్య. కేఫ్ లో నిజమే మీకు చెప్పాను, నాకు బాగా పరిచయం ఉన్నట్లు అనిపించింది, నాకు గతం గుర్తుకు లేదు, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియడం లేదు. అండ్ కళావతి గారు నిజంగా నేను మీకు తెలియదని చెప్పేసి అంటూ రాజ్ అయితే అడగడం జరుగుతుంది. దాంతో కావ్య ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. ఆయనకి నేను అసలు ఏం చెప్పాలి, అడిగే ప్రశ్నలకు నా దగ్గర సమాధానం ఉన్నా సరే చెప్పలేని పరిస్థితిలో నేనున్నాను, ఏం చేయాలి అని చెప్పేశాడు. అమ్మమ్మ గారు పిలుస్తున్నారు, కాల్ చేస్తానని చెప్పేశాడు. అబద్ధం చెప్పి కాల్ కట్ చేస్తుంది కావ్య. అప్పుడే రాజ్ పక్కన యామిని కూడా ఉంటుంది. ఇక దాంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి అలా సైలెంట్ గా వచ్చావు, సడన్ గా వచ్చేసరికి భయపడ్డాను తెలుసా అని చెప్పేసి అంటాడు రాజ్ అయితే. అసలు యామిని ఇలా అంటుంది, ఏంటి బావా నీ దగ్గరికి రావడానికి కూడా నాకు పర్మిషన్ తీసుకోవాలా ఏంటి, నా మీద ఇంకా కోపం పోలేదా, నేను తప్పు చేశాను సారీ, ఇదో నేను అసలు అలా మాట్లాడాల్సి ఉండాల్సింది కాదు, ఒంటరిగా వెళ్తే ప్రాబ్లం అవుతుందని బాధపడ్డాను, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు తోడుగా ఉండాలనుకున్నాను, అంతేకాని నీ ప్రైవసీని లాగేసుకోవాలని కాదు అని చెప్పేసి అంటూ యామిని అయితే చాలా ప్రేమగా మాట్లాడుతుంది. నువ్వు చెప్పింది నిజమే, కానీ నేను చిన్న పిల్లాడిని కాదు కదా అని చెప్పేసి అంటాడు రాజ్ అయితే. నాకు ఇందాకే అర్థమైంది, నీకు గిఫ్ట్ తీసుకొని వచ్చాను. ఈ రోజు నుంచి ఈ కార్ నీదే బావా, ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు, ఇంట్లో ఎవరికి కూడా చెప్పాల్సిన అవసరం లేదు, ఈ కార్ నీది, కీస్ తీసుకో అని చెప్పేసి అంటూ కీస్ అయితే ఇస్తుంది యామిని. ఎంజాయ్ your freedom బావా అని చెప్పేసి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు పెళ్లి ఫోటో పట్టుకుని కావ్య చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. నిజం చెప్పి మిమ్మల్ని ప్రమాదంలోకి నెట్టేయలేను, అందుకే కాల్ కట్ చేశాను, నన్ను క్షమించండి అని చెప్పేసి అంటే చాలా బాధపడుతూ ఉంటుంది కావ్య. ఇంతలో సుభాష్ కావ్య దగ్గరకు వస్తాడు. ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటావమ్మా, ఎందుకు ఇలా చేస్తున్నాను చెప్పేసి అంటూ సుభాష్ అనడంతో మీరందరూ కూడా ఇంకా రుద్రాణి మాటలే నమ్ముతున్నారని చెప్పేసి అంటుంది కావ్య. నీ మాటలే నమ్ముతున్నాను, ఇన్నాళ్ళు మీ అత్త నీ మాటలే నమ్ముతుంది, కానీ నువ్వు కేవలం మాట్లాడింది చూసి తన నమ్మకం చచ్చిపోయింది. నిన్ను కన్న కూతురులా చూసుకున్నాను, నువ్వు కూడా నాకు అంతే సపోర్ట్ చేశావు, ఇంటిని అసలు ఎన్నో ప్రమాదాల నుంచి కాపాడావు, నిజాన్ని నమ్ము కావ్య, ఊహల నుంచి బయటికి రా అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తాడు సుభాష్ అయితే కావ్యకి. ఏమైపోయిందేమో అని మేము చాలా భయపడిపోయాం, నిజానికి ఆ రుద్రాని అడిగిందని కాదు, నువ్వు నిజంగా రాజం చూసుకుంటే వాడు ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అంటే సుభాష్ అయితే అడుగుతాడు. దాంతో కావ్య సైలెంట్ గా ఉంటుంది. క్షమించండి, ఇప్పుడు నేను చెప్పలేను అని చెప్పేసి అనుకుంటుంది. నీ దగ్గర సమాధానం లేదు, కానీ నేను నమ్మడానికి సాక్ష్యాలు ఉన్నాయి, నువ్వు నమ్మడానికి ఊహలు మాత్రమే ఉన్నాయి అని చెప్పేసాడు సుభాష్ అయితే అంటాడు. కొన్నిసార్లు మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయని చెప్పేసి అంటుంది కావ్య. ఎంత చెప్పినా సరే నీ మొండితనమే, కానీ మా మాట అర్థం చేసుకో అని చెప్పేసాడు సుభాష్ అయితే కోప్పడతాడు. మీరు చూపిస్తున్న ప్రేమకు thanks చెప్పగలను, కానీ మీరు నమ్మిన దారిలో మేము నడవలేము అని చెప్పేసి అంటుంది కావ్య. నువ్వు నమ్మిన దారిలో చీకటి తప్ప ఇంకేముందని చెప్పేసి అంటాడు సుభాష్ అయితే. నువ్వు ఆయన్ని గుడ్డిగా ప్రేమించవచ్చు, కానీ ఆయన ప్రేమ నన్ను గుడ్డిదాన్ని చేయదు అని చెప్పేసి అంటుంది కావ్య. దాంతో సుభాష్ అయితే వెళ్ళిపోతాడు. ఫోటో పట్టుకొని ఏడుస్తూ ఫోటో పట్టుకుని ఏంటండి నాకు ఈ శిక్ష అని చెప్పేసి అంటూ కావ్య చాలా బాధపడుతుంది. ఎలాగైనా సరే ఆ యామిని ఊబిలో నుంచి మిమ్మల్ని బయటకు లాగుతాను, మీ గతాన్ని మీకు గుర్తు చేసే ప్రయత్నం చేసి ఎలాగైనా ఎంత త్వరగా నేను ఈ ఇంటికి మిమ్మల్ని తీసుకుని వస్తాను, ఈ రోజు నుంచి నా ప్రయత్నాన్ని నేను బలంగా మొదలు పెడతానని చెప్పేసి అంటూ అక్కడి నుంచి ఫోటో పెట్టేసి కావ్య అయితే కళ్ళు తుడుచుకుని కిచెన్ లోకి అయితే వస్తుంది. కిచెన్ లో వంట అయితే చేస్తూ ఉంటుంది. ఈ లోపల సడన్ గా కావ్య ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. ఇంతలో అపర్ణ అక్కడే పేపర్ చదువుతూ ఉంటుంది. కావ్య ఫోన్ రింగ్ అవడంతో అమ్మ కావ్య నీ ఫోన్ రింగ్ అవుతుంది అంటూ అపర్ణ చెప్పడంతో ఎవరో ఒకసారి చూడండి అత్తయ్య అని చెప్పేసి అంటూ చెప్పడంతో వెంటనే అపర్ణ అయితే ఫోన్ దగ్గరకు వస్తుంది. ఇక ఫోన్ లో శ్రీవారు అని చెప్పేసి అంటూ పేరు ఉంటుంది. ఈ లోపల కావ్యకి సడన్ గా గుర్తొస్తుంది, వామ్మో ఒకసారి ఆయనే నాతో మాట్లాడదామని చెప్పేసి కాల్ చేస్తుంటారు. పేరు కనుక అత్తయ్య చూశారు అంటే ఆయన నిజంగా బ్రతికే ఉన్నారని అత్తయ్యకి తెలిసిపోతుంది. మళ్ళీ ఆయన నేను కష్టాలకు తోసిరని చెప్పేసి అంటూ అత్తయ్య నేను వస్తున్నానని చెప్పేసి అంటూ గబగబా కావ్య అయితే అక్కడికి వస్తుంది. ఇంతలో అపర్ణ ఫోన్ తీసుకుని ఫోన్ లో అయితే పేరు చూస్తుంది, శ్రీవారు అని అంటుంది. వెంటనే కావ్య వచ్చి అపర్ణ చేతిలో ఉన్న ఫోన్ లాగేసుకుంటుంది. ఇది నాకు ఇంపార్టెంట్ కాల్ అత్తయ్య, నేను మాట్లాడతానని చెప్పేసి అంటూ కావ్య ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అపర్ణకైతే అనుమానం వస్తుంది. ఫోన్ లో శ్రీవారిని చెప్పేసాడు పేరుందేంటి, చనిపోయాడు కదా, మరి శ్రీవారిని చెప్పేసాడు ఎవరు కాల్ చేస్తుంటారని చెప్పేసాడు. నాకు తెలిసినా సరే ఏమీ తెలియనట్లుగా అలానే ఏమీ చూడనట్టుగానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బయటకు వచ్చిన కావ్య అయితే రాజుతో మాట్లాడుతూ ఉంటుంది. ఇలా కాల్ చేశారని చెప్పేసి అంటుందో, ఏం లేదు కళావతి గారు, మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నాను, బయటకు వస్తారని చెప్పేసి అంటుంది. వస్తాను, టైం పట్టింది అని చెప్పేసి అంటే కాల్ కట్ చేసి లోపలికి అయితే వస్తుంది కావ్య. వెంటనే కిచెన్లో ఫుడ్ మొత్తం కూడా ప్రిపేర్ చేసేస్తుంది. వెంటనే రాజు పిలిచేసరికి రాజుతో ఆయన్ని ఎలాగైనా కలవాలి, ఈ రోజు కొంచెం ఆయనకి కొంచెమైన కథ నేను గుర్తు చేయాలి, నన్ను మళ్ళీ ఈసారి ఏం ప్రశ్నలు అడుగుతారో, మళ్ళీ ఎదురుగా నన్ను పెట్టుకొని భార్యనయ్యుండి పరాయి మనిషిలాగా నేను ఆయనతో మాట్లాడాల్సిన ఈ దుస్థితి నాకేంటి అని చెప్పేసి కావ్య చాలా బాధపడుతూ ఉంటుంది. గదిలోకి వెళ్ళిన కావ్య ఫోన్ అయితే టేబుల్ మీద పెట్టేసి ఫ్రెష్ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలో అపర్ణ అయితే ఎవరికి తెలియకుండా కావ్య గదిలోకి అయితే వస్తుంది. ఆ గదిలో శ్రీవారు అని చెప్పేసి అంటూ ఉన్న ఆ నెంబర్ అయితే తీసుకుంటుంది అపర్ణ. ఈ నెంబర్ ఎవరిది, శ్రీవారు అని చెప్పేసి అంటూ ఫీడ్ చేసి ఉండడం ఏంటి, నిజంగానే రాజా ఫోన్ చేశాడా, అసలు రాజు బ్రతికి ఉన్నాడని కావ్యకి తెలుసా? ఫోన్ చేయడంతో నా చేతిలో ఉన్న ఫోన్ ఎందుకు అంత గబగబా వచ్చి కావ్య తీసుకుంది, అసలు నేను తెలుసుకోవాలని చెప్పేసి అంటూ రాజ్ నెంబర్ తీసుకుని అపర్ణ అయితే తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఆ నెంబర్ తీసుకుని తన ఫోన్ నుంచి అపర్ణ అయితే రాజ్కి అయితే కాల్ చేస్తుంది. ఇంతలో రాజ్ అయితే రమ్మని చెప్పేసి అన్నాడు కదా, నిజంగానే కళావతి గారు ఫోన్ చేస్తుంటారని చెప్పేసి అంటూ ఫోన్ లో నెంబర్ చూడకుండానే ఒక్కసారిగా ఫోన్ లిఫ్ట్ చేసి హలో కళావతి గారు వచ్చేసారని చెప్పేసి అన్నాడు రాజ్ అయితే. ఇక రాజు వాయిస్ ఉన్న అపర్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే కన్న కొడుకు గొంతు ఎలా ఉంటుందో కన్న తల్లికి తెలుస్తుంది కాబట్టి నాన్న రాజ్ అని చెప్పేసి అంటూ అపర్ణ అంటుంది. రాజ్ అయితే నాన్న రాజ్ అని చెప్పేసి అంటున్నారేంటి, ఎవరండి మీరు అని చెప్పేసి అంటూ రాజ్ అనడంతో అపర్ణ ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నావు, నేను రా మీ అమ్మని, అమ్మను పట్టుకొని ఎవరు మీరు అని చెప్పేసి అంటున్నావేంటి, నీ గొంతు నేను గుర్తుపట్టలేనా, ఎలా ఉన్నావురా, ఎక్కడున్నారు అని చెప్పేసి అంటూ అపర్ణ అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి అసలు ఈ నంబర్ ఎవరిది, నన్ను పట్టుకొని రాజ్ అని చెప్పేసి అంటున్నారేంటి, వీళ్ళు ఎవరై ఉంటారని చెప్పేసి అంటూ రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో యామినైతే వస్తుంది. ఏంటి బాబా ఎవరితో మాట్లాడుతున్నావు, నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకున్నాను చెప్పేసి అంటూ రాజ్ ఫోన్ లో ఉన్న నెంబర్ అయితే కట్ చేసేసి రాజుని తీసుకుని హాల్లోకి అయితే వస్తుంది యామిని. రాజుని తీసుకుని హాల్లోకి రావడంతోనే ఇంతలో యామిని వాళ్ళ పేరెంట్స్ అయితే రాజుతో ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఎన్నాళ్ళని మేము ఆగాలి, మీ ఇద్దరికి కూడా నేను త్వరగా పెళ్లి చేయాలి అనుకుంటున్నాను, కనీసం నిశ్చితార్థమైన చేసుకుందాము, పెళ్లికి ఇంకొంచెం టైం ఉంటుంది కదని చెప్పేసి అంటూ యామిని తల్లిదండ్రులు ఇద్దరు కూడా చెప్పడంతో ఇక రాజు అయితే ఆలోచనలో పడతాడు. యామిని అయితే అది కాదు బావా, పెళ్లి మనం నిదానంగానే చేసుకుందాం, నిశ్చితార్థమైన చేసుకుందాం, ఏమంటావు, ఒప్పుకో, అమ్మా నాన్నల కోరిక కదా, మనం ఆగినా సరే వాళ్ళు ఆగలేరు కదా, నాన్న ఆరోగ్య పరిస్థితి నీకు తెలుసు కదని చెప్పేసాడు. యామిని అయితే కన్విన్స్ చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. యామిని నీ ఇష్టం అని చెప్పేసి చెప్పి అక్కడి నుంచి రాజ్ అయితే వెళ్ళిపోతాడు. మరోవైపు రాజ్ గొంతు విని బ్రతికే ఉన్నాడు అని ఆ నెంబర్ ద్వారా తెలుసుకున్న అపర్ణ అయితే చాలా కోపం అనిపిస్తుంది. వెంటనే కావ్య దగ్గరకు వస్తుంది. ఇందులో కావ్య అయితే ఏంటత్తయ్య ఎలా వచ్చారని చెప్పేసి అంటుంది. చూడు కావ్య, నీ ఫోన్లో శ్రీవారు అని చెప్పేసానుంది, ఆ నెంబర్ ఎవరిది, నా కొడుకుదేనా, నా కొడుకు బ్రతికే ఉన్నాడా నీకు తెలుసా, నిజం చెప్పు అని చెప్పేసాడు. అపర్ణ అయితే కావ్య నిలదీస్తుంది. ఇక దాంతో కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అపర్ణ అలా అడగడంతో కావ్య రాజ్ బ్రతికే ఉన్నాడు, అది కూడా యామిని దగ్గరే ఉన్నాడు, గతాన్ని మర్చిపోయాడని చెప్పేసాడు. కావ్య అపర్ణకు చెప్తుందా? ఎపిసోడ్ లేట్ ట్విస్ట్ అయితే ఖచ్చితంగా ఉండబోతుంది. మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ serial upcoming episode ఏం జరుగుతుందో లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.